పోడా దొంగలు వచ్చినట్టున్నారా ఇట్లారా? ఓ.
ఏమైందే చెవులు కోసిన మేక లెక్క కొడతావు?
పొరుడు కాదురా, మేకగడ్డ పోడా, మేకగడ్డ పోడా.
నిన్ను చూసి వింత జంతువు వింత జంతువు అనుకున్నారు కావచ్చు, అందుకే తొంగి చూస్తుర్రు.
ఏంద్రా ఏమన్నావు ఇప్పుడు?
ఆహా, నువ్వు మనిషివో దయానో చూడ్డానికి వచ్చిర్రు అనుకుంటున్నావా? వాళ్ళేదో పని మీద పోతారు, నువ్వు నీ భయం.
అవు వస్తాను. వాళ్ళు పని మీద పోయేటోళ్ళు మనకి ఇట్లా ఏం చేస్తారని వస్తాను.
అడుగుదాంపా.
అవ్వ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, సినిమాలో ఇట్లా పనిచేస్తారా?
మీరు ఎవరు చూసి ఎవరు అనుకుంటుర్రు? దీనికి చికెనే చక్కగా అంటారాదు, ఇంకా సినిమాలే ఎత్తదా? అంటే చికెన్ మంచిగా నాడుతుంది కానీ సినిమాలే రావు.
లేదవ్వా, నేను ఎక్కడో చూసినట్టున్నది. నీ మొహం నాకు బాగా గుర్తుంది.
అరే వీళ్ళు దొంగల్లాగా ఉన్నారు, పెండెత్తుకపోయి మొఖాల తిరున్నాయి, పెండెత్తుకపోయి మొఖాల తిరున్నాయిరా.
అంతేనా?
అవ్వ, నీ పేరేంది?
నా పేరా? నీకెందుకు?
ఆ, గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
ఏం గుర్తొచ్చింది? మీరు అనుకున్నది ఇది కాదు కదా.
ఏ లేదు లేదు, మిమ్మల్ని నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన. మీది Lachavva danger one two three కదా? Lachavva danger one two three కదా?
నేనే నేనే నేనే.
కరెక్టేరా, గుర్తొచ్చింది.
పప్పులేస్తా ఉప్పు, పప్పులేస్తా ఉప్పు, నాతో పెట్టుకుంటే కోస్తానని కొప్పు, కోస్తానని కొప్పు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవ్వా ఏమన్నా ఉందా డైలాగ్? మస్తుంది మస్తుంది.
అబ్బా, ఇవన్నీ ఎప్పుడు మొదలుపెట్టినవే?
ఎప్పుడో మొదలుపెట్టిన మీ లెక్కనా? చూడు నా పైడింగ్, చూడు నా పైడింగ్.
ఏం చెప్పావురా?
రాండి రాండి, ఇంట్లోకి రాండి, ఇంట్లోకి రాండి రాండి.
ఏ పర్లే అమ్మ.
ఎక్కడి నుంచి వచ్చింది?
మాది లక్ష్మీపురం, లక్ష్మీపురం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవునా? మా దోస్తు బాపం బాపం మంచిగా ఉందా?
బాబమ్మనే లక్ష్మీపురం.
ఆమె దోస్తా?
మాకు చిన్నప్పటి దోస్తు జాని జబ్బా, జాని జబ్బా.
నాకు తెలియకుండా రోడే దాటవు, లచ్చింపురం ఎప్పుడు పోయినవే?
ఇంకెక్కడ బాబా, ఎప్పుడూ బకెట్ దాన్ని, ఎప్పుడూ బకెట్ దాన్ని.
అయ్యో ముసలి నాకు చెప్పకుండా పోయిందా?
ఆమె అయింది సంత కాదు స్వర్గానికి, చెప్పిపోవడానికి ఆమె రాదు, నువ్వే పోవాలి, నువ్వే పోవాలి.
అరే ఏంట్రా ఇది?
వీడు మా మనవాడు, తలకాయ పని చేయదు.
సూత్రే తెలుస్తుంది, సూత్రే తెలుస్తుంది.
మరి ఎటో వచ్చిండ్రు?
తాళపేట తాళాల్లో కళ్ళు బాగుంటది అని వచ్చినాం.
ఇక్కడ మీరు కనిపించారని మేము ఆగినాం ఇక్కడ. అమ్మ ఒక సెల్ఫీ దిగుతాం.
ఇప్పుడు
సరే అవ్వ, మేము వెళ్తా ఇక.
మంచిగా వారు నాన్న, మీ దోస్తుగాళ్ళకు చెప్పుండ్రి, పాల కొట్టుండ్రి.
అది పాలో బర్రె పాలో కాదు, పాలో అంటే పాలో అంటారు.
ఏదనుకుంటే అలా వెళ్తే అయిపోయి.
రామకృష్ణ అని ఇంట్లో పడి ఉండ కానీ రీల్స్ అవసరమా?
నేను ఎదిగితే నువ్వు ఓర్వరా, నా ఫామ్స్ వచ్చిర్రు కాబట్టి నీ కన్ను వండినాయా?
అబ్బో గొప్ప ఫ్యాన్స్, కొన్ని రోజులైతే వాళ్ళే ట్రోల్స్ చేసుకుంటారు.
ఎవడాడు ఈపులు మర్రెత్తినా అంటే ఈపు విమానం మూత మోగాలి.
ఆ మౌతుంది మౌతుంది. సరే నేను బయటకు వస్తున్నా.
వచ్చిన కుక్క తీరా తిరుగుతావా, కట్టెలు కొడతావా లేదా?
ఏ చాలు నేను కొట్టా, ఇప్పటిదా గొప్పలు చెప్పినావా, నువ్వే కొట్టకపో.
అయితే ఇంటికి రా, నీ సంగతి చెప్తా. పొద్దుకి బూయాలు పెడతారా చూస్తా నీ సంగతి.
ఆ సరే సరే. ఏంద్రో ఇవాళ ఎట్లా అందరి ఒక్కడ మోపారు.
ఇట్లనో మోపైనా కానీ మీ ఇంటికాడ ఉన్న చుట్టాలా?
ఇక్కడ ఫోటోలు కూడా దిగుతారు. పింఛనిచ్చేటోళ్ళ పింఛనిచ్చేటోళ్ళ
ఫోటోలు తీసేటోళ్ళు కాదు, పింఛన్ ఇచ్చేటోళ్ళు కాదు. మా అవ్వ ఫ్యాన్స్ రా, మా అవ్వ ఫ్యాన్స్ రా.
ముసలి బాగానే ఫేమస్ అవుతుంది, కంటెంట్ అంతా నీదేనా?
ముసలి ముసలి అని దాని ముందనే ముడ్డి మీకెళ్ళి అంత, దానే ముడ్డి మీకెళ్ళి అంతది. కంటెంట్ లేదు, కార పొడి లేదు, దానికి ఫ్యాన్స్ ఉన్నారని నాకు ఇప్పుడే తెలిసింది.
అయినా నీకంటే మీ అవ్వనే బెటర్ రా, ఆమెనన్నా ఫేమస్ అవుతా, నువ్వు ఉన్నావు ఎడ్డి నా కొడుకువి, ఎడ్డి నా కొడుకువి.
అందుకే అరా మీతో తిరుగుతానా.
అంటే మేము ఎందుకు పనికి రామా?
పని గురించా? పని గురించి మనది మనమే మాట్లాడుకోవాలి ఇక.
గీ ముచ్చట్లకి ఏం తక్కువ లేదు కానీ ఇవాళ ఎటు అని చెప్పుర్రి.
రోజేమైనా పీక పోతున్నా ఇవాళ, రోజేమైనా పీక పోతున్నా ఇవాళ కొత్తగా అడుగుతానా.
ఆడనేది పని గురించి కాదు, ఇలా ఏం చేద్దాం అంటున్నాడు.
గంగలవాడి జావోదాంపా, గంగలవాడి జావోదాంపా. ఎటు పోతారు? నీ ఎండ కొడుతుంది, మంచిగా సప్పుడే పోయి వందాంపా.
అయినా గీ మబ్బుగాడు వస్తాడా? మన షాపులో పట్టదాంపా.
అరే మారారా మీరు చేపలు పీపలు అనుకుంటా, ఇంకెప్పుడురా మీరు ఎడ్యుకేటెడ్ అయ్యేది ఎడ్యుకేటెడ్ అయ్యేది?
నువ్వు అయినావు కదా సారు.
ఏ మనం పోదాం పారి, మనం తయారు చేసుకుందాం పాలి.
సరే కానీ పడితే ఎప్పుడు తినడానికి అత్త.
లాస్ట్ బోకలు బీకలు ఉంటాయి, అడగనికి రా, అడగనికి రా.
అయినా ఇంకా అలవాటు కీడ పడతాయి ఇంకా జిటికాలుడు జిటికాలుడు.
అయినా గీంతో అని చెప్పిన ఏందిరా, పోదాంపా.
ఇలా పడితే నేను చూస్తా. పోరని గిట్ల ఎరుకు అర్జున్ ఎందుకు గిట్ల ఉరికొత్తాడు?
వినాన్న వినాన్న మీ అవ్వ ఇంకెట్నో ఎత్తాంది.
కట్టెలు కొట్టలేని కాలు గిట్ల నరుకుంది ఏంది, కాలు గిట్ల నరుకుంది ఏంది? అరే పారా చూద్దాం. అబ్బా అరే తాళాలు లేపోరా, వీడియో అవుతుందిరా, పిడిసొచ్చిందని వీడియో అవుతున్నాయిరా. అబ్బా అరే నీకేనా చెప్పేది?
ఎక్కడికి వచ్చిన పిల్లి మొక్క పడ జంగాయిలు వచ్చినట్టు జంగాయిలు వచ్చినట్టు కానుభూతం వచ్చినట్టు ఎక్కడ పందిక్కులా నీకు? ఏం పోయి గారు వాడితే అక్కడ పోయి పడాలి కొడుక అనుకుంటానే కానీ మంచి రీలు తీస్తున్నా తలకాయలు నీకు? చెరుకట్ట పని శక్తి వచ్చినట్టు వచ్చినావు, బయట తీసుకున్నాడు. హలో
అవునా నువ్వు ఇన్స్టా కూడా వాని ఇదే ట్రెండ్. ఇరవై సార్లు ట్రై చేస్తే ఇప్పుడు వచ్చింది, నువ్వు వచ్చి మధ్యలో చెడు కొట్టు.
మీరేంటో మీ విధానాలేంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఏంది ఇది రీలా? నీ పిడిసి వచ్చినట్టు చేతులు ఇట్లు డూకుతారు, చేతులు ఇట్లు డూకుతారు. నీ అవ్వ ఏదో అయిందని అక్కడి నుంచి భయపడొచ్చిన. చే అవ్వ
నువ్వు అటు పోరా, గటు పక్కకు తీనా తీను.
నీ అవ్వ ఏమి ఇస్తాను నేను ఫస్ట్ ఈ రీల్స్ కనిపెట్టినాను తన్నాలి.
నీ అవ్వ ఇంకెంతసేపే, నాకు మూత్రం అవుతుంది అవుతుంది, నేను పోతా.
వీడియో తీసుడు అయ్యేదాకా ఎటు పోకట్లేదు, ఆపుకో మూత్రం అత్తి.
నీ అవ్వ నేను పోతా.
ఏ ఎల్లుండి పెంచిన సాకిరాలు కొనిస్తా నీ కథ
కావాలి కావాలి ఆడ అట్లనే అంటారు, మనం తీద్దాం దా.
మా తీస్తా పడు.
ఆహా నువ్వు ఇస్తావు వాళ్ళు చూస్తారు పో.
బయటికి వెళ్ళు. గుడ్ల గుబ్బ కూసినాడు కూస్తాను, కానుభూతం చూసినాడు చూస్తాను. నాకే చెరుకు కట్టపడి శక్తి వచ్చినట్టే ఉన్నావు, కట్టపడి శక్తి వచ్చినట్టే ఉన్నావు ఇంట్లో.
నేనెటు పోవాలి? పడి చావాలా బయటికి?
అయితే ఆ మూల కూర్చుండు, ఆ మూల కూర్చుండు పో. సింటూ స్టార్ట్ చేయి.
అవ్వ డ్యాన్సులు కాదు కానీ డైలాగులు చేద్దాం,
చేద్దాం ఏదంటే గదే చేద్దాం.
మనం ఇంకా ఫేమస్ అవుతాం.
ఇంకా గెట్టు జరపదాన్ని చూస్తానవా? పప్పులో ఉప్పేత్తా, పప్పులో ఉప్పేత్తా, నా జోలికి అత్తే కొప్పు కోసేత్తా. డేంజర్ మనిషిని అనుకుంటాను కానీ
ఏమైంది ఏమైంది? ఇంకోసేపు అయితే డాన్స్ అయిపో.
అయిందా? మంచి పని అయింది. ఇక టిక్ టాక్ గిట్ల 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 గిట్ల, ఇక టిక్ టాక్ గిట్ల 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 గిట్ల. అయిందా? బాగా అయిందా? పారేళ్ళ పర్స్ పారేళ్ళ పర్స్ పిల్ల అనుకుంటున్నావా? ముడతలు పట్టిన ముసల్దాన, ముడతలు పట్టిన ముసల్దాన.
ముసల్దాన అంటే అంటే ముడ్డి మీదకి అంత అనుకుంటాను కానీ ఎవరైనా ఐసోనికైనా ముసలోనికైనా పట్టుకుంటుంది నాడు. నీకు పట్టుకోదా? నీ ఐస్ అట్నే ఉంటుందా? నీ ఐస్ అట్నే ఉంటుందా?
చిట్టి రేపు ఇస్తాం పోన్రిగా.
మా చాక్లెట్లు మరి
ఇల్లు కాలే ఒడెత్తే ఇల్లు కాలే ఒడెత్తే సుట్ట కగ్గిలేదు అన్నట్టు మీరు ఎడతానరా. ఈయన పింఛన్ వచ్చినాక ఎన్ని ఎన్ని కావాలని ఇత్త పోరి చేర ఐదు వందలు ఇత్త కొనుక్కపోరి.
చీ దారా.
వినోదు జెండు బొమ్మ అన్నదేరా, ఆయన నడుము పచ్చి పాడైతుంది.
అందుకే పెద్దలు అన్నారు చెప్తే వినకుంటే చెడంగా చూడాలని. పర్సన్ లేక డ్యాన్స్ చేస్తాను, డాన్సులు పరా
చెప్పు తాగు మంచిగా కానీ సంగతి.
నీ చూపిస్తావా నీ నీ సంగతి? నీ ఇన్స్టా మొత్తం డిలీట్ చేస్తావు.
ఫోనే ముట్టాలని నీ మాటలు ఇరుగానే కొడతా.
చూసారా ఫ్రెండ్స్, ఏతులకు రీల్స్ చేస్తే ఎల్లెలకి పడ్డట్టుంది, ఎల్లెలకి పడ్డట్టుంది మా ముసలిది. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎర్ర కట్క కూడా వస్తాను, ఎర్ర కట్క కూడా వస్తాను.
Lachavva one two three danger.